సహజం రాజకీయాల్లో గెలుపులుంటాయి ఓటములు ఉంటాయి ప్రభుత్వాల మార్పిలు ఉంటాయి జరుగుతాయి కానీ ఎంత తెలుగు తక్కువ దద్దమ్మ ప్రభుత్వం వచ్చినా సక్సెసివ్ గవర్నమెంట్ ఎవరు వచ్చినా రాష్ట్ర ప్రయోజనం కదా ఒక ప్రాజెక్ట్ అంటే ప్రజలకు నీళ్లు వచ్చేది కదా ప్రజలు బ్రతికేది కదా దాన్ని కొనసాగిస్తారు ఇప్పుడు ఒక్క తట్టెడు మట్టి కూడా తీయలేదండి మా గవర్నమెంట్ పోయిన తర్వాత పాలమూరు ఎత్తిపోతల పథకంలో ఒక తట్టెడు మట్టి కనీసం తీయలే మరి దాన్ని ఎందుకు అబాండెన్ చేసిన రో దానికేం ఉద్దేశం ఉందో ఇంత ఏంది ఇంత దారుణమైంది రెండు నెట్ సంవత్సరాలు గడిచిపోయినాయి ఇప్పుడు మేము గమనిస్తూ ఉన్నాం మధ్యలో ఏమైంది కేంద్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో తమాషా బీజేపీ మొదటి నుంచి మాకు తెలంగాణకు శని కేంద్ర ప్రభుత్వం ప్రతిదాన్ని వ్యతిరేకించడం ప్రతిదాని చంద్రబాబు ఎన్డీఏలో చేరడం ఆయన మాటలు పడుకుని వ్యతిరేకించాడు అడ్డంగా ఇష్టం వచ్చిన పద్ధతులు మేము బాగా కొట్టా మేము రోజులు అనేకమైనటువంటి పోరాటాలు చేసినాం చేసి దాన్ని ఇప్పటికప్పుడు సాధించుకున్నాం అనుమతులు గానీ ఇంకోటి మొత్తం తొమ్మిదో పదో అవసరం పడతాయి అందులో ఆరు అనుమతులు ఆల్రెడీ వచ్చేసినాయి మెయిన్ ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ ఎన్విరాన్మెంట్ అసెస్మెంట్ కమిటీది అదే మెయిన్ అసలు ప్రాజెక్టు లైఫ్ లైన్ దాని మొత్తం అనుమతులు వచ్చేసినాయి దాని తర్వాత మిగిలిన అనుమతులన్నీ లాంఛనమే ఇచ్చేయాల్సిందే అది ఇచ్చిందంటే అటువంటి అతి ముఖ్యమైనటువంటి అనుమతి కూడా తెచ్చినాం అన్ని తెచ్చినాం అన్ని వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం మొన్న చంద్రబాబు నాయుడు ఎంపీల అవసరం ఉంది కదా అక్కడ ఇప్పుడు ఇద్దరు ఎంపీల అవసరం కదా నితీష్ కుమార్ చంద్రబాబు నాయుడు దానికోసం బీజేపీ ఎంతకైనా దిగజారుతుంది అక్కడ ప్రభుత్వం నిలబెట్టుకోవాలి కాబట్టి ఎంతకైనా దిగదారి ఆయన మాట పట్టుకుని డీపీఆర్ ను వాపసించండి మేము ఉన్న రోజులు రాలే అనుమతులు తెచ్చిన ఉంటాం మేము డీపీఆర్ వాపస్ వస్తే భూమి ఆకాశం ఒకటి చేయాలా రాష్ట్ర ప్రభుత్వం ఎంత లొల్లు చేయాలా ఎంత హడావుడి చేయాలి ఆల్ పార్టీ డెలిగేషన్ తీసుకుపోవాలి అవసరం వస్తే మేము వడ్లు కొనకపోతే పోయి ఢిల్లీలో ధర్నా చేసిన మేము ఇప్పుడు మా గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతులు పండించిన పంట కొనకపోతే యావత్తు ఎమ్మెల్యేలు క్యాబినెట్ అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసి కేంద్ర ప్రభుత్వం మెడలు వంచినాం మేము ఎనభై లక్షల టన్నులు మనకి తీసుకుంటామనే ఒప్పందం మీద సంతకం చేయించుకుని వచ్చినాం వడ్లు కొనిపించినాం ఎఫ్సీఐతో మామూలు వడ్లు కొనకపోతేనే మేము అంత అడావుడు చేసిపోయినాము కానీ ఒక ఇంత పెద్ద ప్రధానమైన మూడు జిల్లాలకు సంబంధించిన ప్రాజెక్టు డిపిఆర్ వాపసు పంపిస్తే వీళ్ళు కుయ్యలేదు కుట్టుకోలేదు బయట మమ్ జస్ మమ్